హలో గైస్, ఈరోజు అయితే మనం ఒక రిసెప్షన్కి అయితే వెళ్ళిపోయాము. అక్కడ ఏమేమి ఫుడ్ పెట్టారో అయితే నేను ఒక వీడియో తీశాను. ఇదే ఫస్ట్ టైం అనుకుంటా నేను ఒక రిసెప్షన్లో వీడియో తీయడం. సో ఇదైతే నార్మల్ సలాడ్స్ ఇవి ఏమేమి పెట్టారో అయితే నేను ఇది పార్ట్ వన్లో పెడుతున్నాను. నెక్స్ట్ మెయిన్ కోర్స్ ఏవైతే ఉన్నాయో అవైతే నేను పార్ట్ టూలో అయితే పెడతాను, ఎందుకంటే వీడియో లెంత్ చాలా ఎక్కువైపోతుంది అనమాట. మనం అన్ని షార్ట్సే కాబట్టి నార్మల్గా one minute one minute video అయితే పెడతాను నేను. చూడండి, ఇక్కడ మొత్తం అన్ని సలాడ్స్ అయితే ఉన్నాయి. అండ్ ఇక్కడేమో చెన్నాతో ఏదో చేస్తున్నారు, కానీ ఇవన్నీ నేను ఏది తిననే తినలేదు. అండ్ ఏదో కొత్తగా అనిపించాయి అన్నమాట, మనం పచ్చి గడ్డి అన్నట్టుగా అనిపించింది నాకైతే. నేనైతే అవన్నీ ఏం తినలేదు. సో నేనైతే డైరెక్ట్ ఇంకా స్వీట్స్కి అయితే వచ్చేసాను. ఇక్కడైతే నేను ఆప్రికాట్ డిలైట్ తిన్నాను. సో టేస్ట్ అయితే యావరేజ్గా ఉంది, మరీ అంత సూపర్గా ఉందని చెప్పలేను, ఏది లేదు. తర్వాత అయితే నెక్స్ట్ ఇక్కడ గులాబ్ జామున్ ఉంది. గులాబ్ జామున్ అయితే తీసుకున్నాను, కానీ నేను తినలేదు, మా హస్బెండ్ తిన్నారు. So gulab jamun with ice cream తిన్నాను అనమాట. సో ఆ వీడియో కూడా నేను మీకు మళ్ళీ పోస్ట్ చేస్తాను. అందులో అయితే మా పాప ఎక్స్ప్రెషన్స్ అస్సలు మిస్ అవ్వకండి, చాలా ఫన్నీగా ఉంటుంది. అది ఫస్ట్ టైం అది రెండు మిక్స్ చేసి తినిందనమాట. సో ఇక్కడైతే ఐస్ క్రీమ్ ఉంది.